అదేవిధంగా మనం సొంతంగా మనమే పాడి ఉంటుంది కనుక, అంటే పశువులు ఉంటాయి కనుక ఆ పశువుల్ని మనం వచ్చేటువంటి వ్యర్థ పదార్థాల ద్వారా వర్మీ కాంపోస్ట్ మనం తయారు చేసుకుని ఆ వర్మీ కాంపోస్ట్ని మన పంట పొలాల్లో మనం జల్లుకున్నట్లయితే ఒక చక్కని ఆరోగ్యకరమైనటువంటి భూసారం ఏర్పడుతుంది. మనం వేసేటువంటి ఈ క్రిమి కీటకాదుల గురించి మనం వేసేటువంటి అనేక రసాయనాల ద్వారా భూసారం తగ్గిపోయి చివరికి ఆ భూమి అంతా కూడా నిస్సత్తువ అయిపోతుంది. అంటే భూమిలో శక్తి లేకుండా పోతుంది. ఆ శక్తి గురించి మళ్ళీ ఏం చేస్తున్నాం? ఈరోజు ఒక అర కేజీ ఆ పొలంలో ఒక రసాయనం జల్లినటువంటి వాడిని అర కేజీ చేస్తున్నాం. ఆ కేజీని మళ్ళీ 2 కేజీలు 3 కేజీలు అలా పెంచుకుంటూ పోతున్నాం. ఆ విధంగా రసాయనం భూసారం పోయి చివరికి ఆ యొక్క వ్యవసాయంలో అంతా కూడా రసాయనంతో నింపేస్తున్నాం, విషతుల్యమైనటువంటి రసాయనాలతో నింపేస్తున్నాం. ఆ విషతుల్యమైనటువంటి రసాయనాలతో వచ్చేటటువంటి ఉత్పత్తి అంతా కూడా అదంతా కూడా విషతుల్యమైనటువంటి పదార్థంగా ఉంటుంది. ఆ విషతుల్యమైనటువంటి పదార్థం మనం తినడం ద్వారా మన జీర్ణాశయం అంతా కూడా విషతుల్యంగా మారిపోతుంది. ఆ రక్తం అంతా కూడా విషతుల్యం మారిపోతుంది. మన శరీర అవయవాల్లో అంతా కూడా విషతుల్యమైనటువంటి పదార్థాలు ప్రవేశిస్తున్నాయి. ఆ విధంగా ఆరోగ్యం మనం కోల్పోయి అనారోగ్యానికి మార్గదర్శకం కాబడుతున్నాయి.